ఓం నమో భగవతే శ్రీ మేధా దక్షిణామూర్తయే. ఓం నమో భగవతే శ్రీ ఆదిశంకరాయ. ఓం నమో భగవతే శ్రీ రమణాయ. శ్రీ గురుభ్యో నమః. ఒక భక్తుడు భగవాన్ రమణుల్ని ఇలా అంటారు: బ్రహ్మమే సత్యం, జగత్తు మిథ్య అని శంకరులు అనేవారు. అయినా కొందరు జగత్తు సత్యమంటారు. వీటిలో ఏది నిజం అంటారు. భగవాన్ చెప్తారు, నిజానికి రెండు నిజమే. ఆ రెండు వేరువేరు మనోవికాస దశలని సూచిస్తాయి. వేర్వేరు దృక్కోణాల నుంచి చెప్పబడ్డాయి. సత్యం ఎప్పుడూ సంసితమయ్యే ఉంది అన్న నిర్వచనంతో సాధకుడు ప్రారంభిస్తాడు. ఆ తర్వాత ఎప్పుడూ పరివర్తనం చెందుతూ ఉంటుంది కాబట్టి ప్రపంచము అసత్యమని నిరాకరిస్తాడు. అంతిమ దశలో సాధకుడు ఆత్మజ్ఞానాన్ని పొంది అంతా ఏకమేనని గ్రహిస్తాడు. అంతకుముందు అసత్యమంటూ దేనిని నిరాకరించాడో అది కూడా ఆ ఏకంలో ఒక భాగమేనని తెలుసుకుంటాడు. సత్యంలో విలీనమై ఉండటం వల్ల జగత్తు కూడా సత్యమే. ఆత్మసాక్షాత్కారంలో ఉండటమే తప్ప వేరే ఇంకేమీ లేదు అంటారు భగవాన్ రమణులు. శంకరులు బ్రహ్మం సత్యము, జగత్తు మిథ్య అని ఆ రెండిటితో ఆగకుండా మూడవదైన జగత్తు బ్రహ్మమే అని చెప్పారు. అంటే ఆత్మలో ఒక భాగంగా చూస్తే జగత్తు సత్యం, ఆత్మకి భిన్నంగా చూస్తే జగత్తు మిథ్య. ఇది ఆయన చెప్పినది. అందువల్ల మాయా సత్యము కూడా ఒకటే. భగవాన్ రమణులు ఏమనేవారంటే, ఆధ్యాత్మిక సాధకునికి జగత్తు మిథ్య అనే అనాలి, వేరే మార్గం లేదు. సత్యము నిత్యము సర్వశక్తి సమన్వితము అయిన బ్రహ్మమే తానని మనిషి మరిచి జగత్తులో వస్తూ పోతూ ఉండే అనేక పదార్థాల వలె తాను కూడా కేవలం ఒక దేహాన్నే అన్న భ్రమ ఉంటే జగత్తు మిథ్యేనని, ఒక భ్రమేనని అతనికి గుర్తు చేయవలసిన అవసరం ఉంది. ఎందుచేత అతను ఆత్మను మరిచాడు. అతని దృష్టి ఎంతసేపు బాహ్యమైన భౌతికమైన ప్రపంచంలోనే ఉంది కాబట్టి అతను అంతర్ముఖుడై విచారణ కొనసాగించాలంటే బయటి భౌతికమైన ప్రపంచమంతా మిథ్యే అని చెప్పాల్సి వస్తుంది. అతనికి ఆత్మ సాక్షాత్కారమైతే ఆత్మ తప్ప వేరే ఇంకేమీ లేదని తెలుస్తుంది. అప్పుడు విశ్వాన్నంతా బ్రహ్మంగానే పరిగణిస్తాడు. ఆత్మ లేకుండా విశ్వం లేదు. అన్నిటికీ మూలమైన ఆత్మని గమనించక బయట ప్రపంచమే వాస్తవము, శాశ్వతము అనుకున్నంత కాలము అతనికి బయట ప్రపంచం కేవలం భ్రమేనని గుర్తు చేస్తూనే ఉండాలి. ఇది అనివార్యం. ఒక కాగితాన్ని తీసుకోండి, దాని మీద ఉన్న అక్షరాలనే మనం గమనిస్తాం. ఆ అక్షరాలు వ్రాయబడిన కాగితాన్ని ఎవరూ గమనించరు. అక్షరాలను వ్రాసినా వ్రాయకపోయినా కాగితం ఉంటుంది. అక్షరాలే వాస్తవం అనుకునే వారికి కాదు, అది ఒట్టి భ్రమే అని చెప్పాలి. ఆ అక్షరాలు కాగితం మీద ఆధారపడిన కారణం వల్ల జ్ఞాని కాగితాన్ని దానిపైన లిఖింపబడిన దానిని కలిపి ఒకటిగానే భావిస్తాడు. బ్రహ్మము జగత్తు కూడా అంతే అంటారు భగవాన్ రమణులు. అంటే ఆత్మగా చూస్తే ప్రపంచం వాస్తవం, విడిగా నామరూపాలుగా చూస్తే మిథ్య. అంటే నిప్పుని పొగ మరుగుపరుస్తుంది. అట్లాగే చైతన్య కాంతిని నామరూపాల సమ్మేళనమైన ప్రపంచం మరుగునపరుస్తుంది. కరుణామయమైన భగవద్ అనుగ్రహం లభిస్తే మనస్సు పరిశుద్ధమవుతుంది. అప్పుడు ప్రపంచపు నైజం భ్రమకొల్పే రూపాలే కాదు, సత్యమేనని విశదమవుతుంది. జగత్తు సత్యమనే వాక్యాన్ని ఎవరు అర్థం చేసుకోగలరు? మాయ అనే దుష్టశక్తికి అతీతమైన మనస్సు కలిగి ప్రపంచపు ధ్యాస విడిచి దాని పట్ల అనురక్తి లేకుండా ఉండి తద్వారా పరమ సత్యాన్ని గ్రహించిన వారే అర్థం చేసుకోగలరు. అసలైన జ్ఞానం వల్ల దృక్పథం పరివర్తన చెందితే ఆకాశాది పంచభూతములు కల విశ్వం వాస్తవంగా పరమసత్యంగా గోచరిస్తుంది. అనేక నామరూపాలతో క్రిక్కిరిసిపోయి ఇప్పుడు విభ్రమం కొలిపే ప్రపంచం యొక్క స్వరూపం ఆనందమే, ఏకమే. పంచరంగుల నెమలి యొక్క గుడ్డులోని సొన ఒకటే. ఆత్మనిష్టతో ఈ సత్యాన్ని గుర్తించుకో అంటారు భగవాన్ రమణులు. కాబట్టి జీవుడు సత్యాన్ని మాత్రమే అన్వేషిస్తూ ఉంటే ఈ ప్రపంచం మిథ్య అని అంగీకరింపక తప్పదు.
దీనికి ఒక కారణం ఉంది అంటారు భగవాన్ రమణులు. ఈ ప్రపంచం వాస్తవం కాదు అని నువ్వు అనుకోకపోతే నీ మనస్సు ప్రపంచం వెంట పడుతూనే ఉంటుంది. ఉన్నది ఒకే ఒక సత్యమే అయినా పైకి కనబడేదే వాస్తవమనుకుంటే యథార్థం ఎప్పుడు నాకు తెలియదు. ఈ విషయానికి ఉపమానం త్రాడు సర్పమును. ఒక త్రాడుని చూచి సర్పమని నీవు మోసపోవచ్చు. ఆ త్రాడు సర్పమేనని నీవు ఊహించుకున్నంత కాలము త్రాడుని త్రాడుగా గమనింపలేవు. లేని సర్పమే నీకు వాస్తవమవుతుంది. వాస్తవమైన త్రాడు మాత్రం లేనట్టే అనిపిస్తుంది. గురువుగారు కూడా చెప్తారు, నిజానికి గనక ఈ దేహము సత్యమైతే దేహం ఎప్పుడూ చెప్పలా నేనంటే దేహము అని. అలాగే ప్రపంచం ఎప్పుడూ చెప్పలా నేనంటే ప్రపంచము అని. ఇక్కడ నీవు దానిని తెలుసుకొని నీవు అనుకుంటున్నావు. అంటే ఇక్కడ ఒకడు అనుకునేవాడు ఒకడున్నాడు, నేనంటే దేహము అని అనుకునేవాడు ఒకడున్నాడు. వాడంటున్నాడు దేహము అని, నేనంటే దేహము అని. అలాగే ప్రపంచము నాకు విడిగా ఉంది అని వాడంటున్నాడు, ఆ మాయా నేను. ఈ దేహాత్మబుద్ధి గలవాడు వాడు చెప్తున్నాడు నాకు ప్రపంచము ఒకటి విడిగా ఉంది అని, నాకు ఇతరులు ఉన్నారు అని వాడు చెప్తున్నాడు. అలాగే ప్రపంచం ఎప్పుడూ చెప్పలా నేనున్నాను అని. అలాగే దేహము కూడా నేనంటే దేహము అని చెప్పలా. అదే గురువుగారు చెప్తారు, నీలో ఉన్నదే నీవు బయట చూస్తావు. నీవు జాగృతావస్థలో ఉంటే, అంటే నీవు మేల్కొని ఉండగా నీకు కనపడే ప్రపంచము వాస్తవం కాదని నీవు ఎప్పుడూ సందేహించవు. ప్రపంచాన్నే కల్పించిన మనస్సు ప్రపంచం మిథ్య అని ఎట్లా ఒప్పుకుంటుంది? జాగ్రత్త అవస్థలో నీవు ప్రపంచాన్ని చూస్తున్నావు, అలాగే స్వప్నావస్థలో కూడా నీవు ఒక కలగని ఆ ప్రపంచాన్ని చూస్తావు. ఈ రెండిటినీ నువ్వు గనక పోలిస్తే రెండూ మనస్సు చేత కల్పించబడినవే. వాటిలో నిమగ్నమైనంత కాలము మనస్సు వాటిని అసత్యంగా ఒప్పుకోదు. కలగంటున్నప్పుడు కలలోని ప్రపంచాన్ని అసత్యమని అంగీకరించలేదు. అట్లాగే మేల్కొని ఉన్నప్పుడు కనపడే ప్రపంచాన్ని కూడా ఒప్పుకోలేదు. ఇట్లా కాక మనస్సుని ప్రపంచం నుంచి ఉపసంహరించి అంతర్దృష్టితో అన్ని అనుభూతులకు ఆధారమైన ఆత్మ గురించిన ఎరుకతో ఉంటే కలలోని ప్రపంచం వలె ఇప్పుడు నీకు తెలిసిన ప్రపంచం కూడా మిథ్యే అని గ్రహిస్తావు. అదే గురువుగారు చెప్తారు, చూసే నేను దేనిని చూడకపోతే ఆ నేనే తన్ను తాను చూసుకుంటుంది అని.
అదే భగవాన్ రమణులు ఉపదేశసారంలో చెప్తారు, దృశ్యవారితం చిత్తమాత్మనః చిత్వదర్శనం తత్వదర్శనం అంటారు. అంటే దృశ్య వస్తువుల నుండి నీ మనస్సుని చిత్తమును వెనుకకు మరల్చి చిత్ స్వరూపమును ఎరుగటయే తత్వదర్శనము, అదే ఆత్మసాక్షాత్కారము అంటారు. అంటే నీ మనస్సు ఆ దృశ్యాల నుంచి వెనక్కి మరల్చినప్పుడు, అంటే నీవు అంతర్ముఖమైనప్పుడు ఆ నేనే తన్ను తాను చూసుకుంటుంది. ఎందుకంటే ఆలోచనలు లేని మనస్సే ఆత్మ అంటారు గురువుగారు. కాబట్టి ఇక్కడ నీవు ఆ దృశ్యాల వెంబటి వెళ్ళకుండా ఇప్పుడు ఏ మాయా నేనైతే ఉందో, ఏ అహంభావమైతే ఉందో అది బాహ్యం వైపు పరిగెడుతూ ఉంది. దానికి మొదటి నుంచి బాహ్యం అలవాటు అవటం వల్ల అది బయట చూస్తుంది. ఎప్పుడైతే నీవు ఆ దృశ్యాల నుంచి నీ మనస్సుని వెనక్కి మరల్చినప్పుడు, అంటే ఆలోచనలు లేని స్థితిలో నీవు ఉన్నప్పుడు, నీవు అంతర్ముఖమైనప్పుడు, అంటే విషయ చింతన తల ఎత్తకుండా నీవు కనుక నిలబడితే స్వరూప జ్ఞానము ఏదైతే ఉన్నదో అది జ్ఞానవృత్తి చేత అహమహమంటూ తనకు తానుగా ప్రకటిస్తున్న స్థితిని నీ స్వరూపంగా గ్రహించేటట్లు నిలిచేటట్లు అనుగ్రహం చేత అది ప్రకాశిస్తూనే ఉంటుంది అన్న స్థితి ఏర్పడుతుంది. ఎందుకంటే బంగారము లేకుండా ఆభరణము నిలవలేదు. అదేవిధంగా నేను ఉన్నానన్న ఎరుక లేకుండా ఈ అహంకారము క్షణమైనా నిలవలేదు. నీకు ఆలోచనలు రావటానికి కారణము ఈ యొక్క కాన్షియస్నెస్, ఆ ఎరుక ఉండటం బట్టి, అంటే స్వయం ప్రకాశమైన జ్ఞానము ఆధారంతోనే నీకు ఆలోచనలు ఉద్భవిస్తున్నాయి. నీకు ఆలోచనలు లేకపోయినా ఆ జ్ఞానం అలానే ఉంది. అంటే ఆ పరిపూర్ణమైన జ్ఞానము ఆధారం చేసుకొని ఈ మనస్సు బాహ్యానికి వెడలుతుంది. అంటే ఆలోచనలు వస్తున్నాయి నీకు. ఎప్పుడైతే నీవు నీ మనస్సుని దృశ్యాల నుంచి వెనక్కి మరల్చినప్పుడు, అంటే దేనిని గుర్తించకుండా నీవు నిలబడినప్పుడు, అక్కడ ఆ కాన్షియస్నెస్సే తనకు తానుగా నీ స్వరూపంగా ప్రకటించుకునే అవకాశం ఉంటుంది. అనుగ్రహం చేత అది తనకు తానుగా ప్రకటిస్తున్న స్థితిని ఏర్పడుతుంది. అప్పుడు రెండు నేనులు ఉండవు, ఉన్నది ఒకటే నేను, అదే అహంస్ఫురణ. సంతోషం. మౌనమే నీ సహజత్వం, మౌనమే శరణ్యం. ధన్యోస్మి.